Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి ఫన్నీ కథ కాకిపిల్ల. ఈ కథ సూర్య దినపత్రికలోని ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడింది. వెదికి వెదికి సిటీలో ఓ మామిడి చెట్టును దొరకబుచ్చుకుని కష్టపడి గూడు కట్టుకుంది కోకిల. గుడ్లు పెట్టుకుంది. పుట్టే అమ్మాయిలకు పి సుశీల, జానకి అని, అబ్బాయిలకు ఘంటసాల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని పేర్లు పెట్టుకోవాలని ప్రేమగా పొదగసాగింది. మతిమరుపు కోయిల రెండు గుడ్లే పెట్టానన్న సంగతి మర్చిపోయి నాలుగు గుడ్లు పొదిగి పిల్లలు చేసింది. నామకరణం రోజున అనుకున్న పేర్లు పెట్టేసింది కూడా. ఫంక్షన్కొచ్చిన ముసలి కోయిల వీలైనంత తొందరగా పిల్లలకు సంగీత పాఠాలు మొదలు పెట్టించు, వసంతానికి మనమే కదా బ్రాండ్ అంబాసిడర్స్, ఆలస్యం సుస్వరం అపస్వరం అన్నారు పెద్దలు అని లౌకిక జ్ఞానోపదేశం చేసింది. ఒక శుభోదయాన రేడియోలో సుప్రభాతం మొదలైన సమయం చూసుకుని తన పిల్లలకు స్వరాభ్యాసం మొదలుపెట్టింది. గొంతు సవరించుకుని కూయటం నేర్పసాగింది. రెండు పిల్లలు చక్కగా కూస్తుంటే మిగిలిన రెండు మాత్రం సరిగా కూయలేకపోయాయి. ఇవి లేటుగా కళ్ళు తెరిచాయి కదా, అందుకేనేమో రేపు నేర్పుదామనుకుని పిల్లలకు తిండి తేవడానికి వెళ్ళింది కోయిల. ఈలోపు పక్క చెట్టుపై నుంచి తన గుడ్లను కోకిల గూట్లో ఉంచి గమనిస్తున్న కాకి విషయం గ్రహించి ఇక తన పిల్లలను కోకిల పొడిచి తరిమేసేలోపు విషయం చెప్పి తీసుకెళ్ళిపోదామని వచ్చింది. పిల్లలు, మీ అమ్మను నేను, అందుకే మీకలా కూయటం రాలేదు, త్వరగా నాతో వచ్చేయండి అంటూ తొందర చేసింది కాకి. తమ అసలు తల్లి కాకని తెలిసి బాధపడ్డాయి కాకి పిల్లలు. ఇన్నాళ్ళు తమకు తిండి పెట్టి రెక్కలు మొలకెత్తే వరకు పెంచిన తల్లిని ఎలా వదిలి వెళ్ళాలో అర్థం కాలేదు వాటికి. సరే మేం కాస్త ఆలోచించుకుని వస్తామని కాకిని పంపేశాయి. కోకిల మర్నాడు మళ్ళీ కూతలు నేర్పడం మొదలుపెట్టింది. కాకి తన పిల్లల కోసం ఎదురు చూడసాగింది. అప్పుడు నోరు విప్పాయి కాకి పిల్లలు కుహూ కుహూ అంటూ. కాకి ఆశ్చర్యపోయింది. కోకిల ఆనందించింది. తర్వాత కొన్నాళ్లకే రెక్కలొచ్చిన నాలుగు పిల్లలను స్వయంగా బ్రతుక్కోమని పంపేసింది కోయిల. అప్పుడు కాకిని చేరాయి పిల్లలు రెండు. మీరసలు నా పిల్లలేనా అని డౌట్గా ఉంది మీ కూతలు విన్నాక. రమ్మన్నప్పుడు ఎందుకు రాలేదు అంటూ అనుమానం కోపం కలిసిన స్వరంతో అడిగింది కాకి. సారీ అమ్మా, నువ్వు చెప్పిన వెంటనే మాకు బాధ కలిగింది పొదిగి తిండి పెట్టిన తల్లిని వదలడానికి. అందుకే ఎలాగూ కొన్నాళ్లకు బయటపడాల్సిందే కదా, అంతవరకు మేం ఆమె గొంతును అనుకరించాం అంతే. ఇప్పుడు తాను మోసపోయానని ఆమె బాధపడదు కదా, అని విషయం చెప్పాయి పిల్లలు. జనరేషన్ గ్యాప్ అంటే ఏమిటో తెలిసొచ్చిన కాకి, కాకిపిల్ల కాకికే కాదు కోయిలకు ముద్దనిపించేలా చేసినందుకు తన పిల్లలను గర్వంగా కావలించుకుని గొంతెత్తి సంతోషంగా అరిచింది కావు కావుమని. కాకి తన పిల్లలను తాను పొదగకుండా కోకిల గూట్లో పెట్టి పొదిగిస్తుంది అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఈ విషయం మీద కల్పించి రాసిన ఈ ఫన్నీ Story మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.